నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. స్వచ్ఛతా హి సేవా కార్యక్రమం. ములుగు జిల్లా వాజేడు మండలం గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ నందు స్వచ్ఛతా హి సేవ 2024 గ్రామ సభ కార్యక్రమానికి స్పెషల్ ఆఫీసర్ బి ప్రసాద్ అధ్యక్షతన గ్రామ సభ గాంధీ జయంతి సందర్భంగా ఫోటోకి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. వారు మాట్లాడుతూ గ్రామ సభలో త్రాగునీటి గురించి, వీధి దీపాల గురించి, సైడ్ డ్రైనేజ్, రోడ్స్ గురించి మాట్లాడడం జరిగింది. శారీరక దృఢత్వం కొరకు ఆటలు ఆడటానికి ఇబ్బంది అవుతుంది మాకు వేరే స్థలం కేటాయించి క్రీడా ప్రాంగణం నిర్మించాలని యువత కోరడంతో స్పెషల్ ఆఫీసర్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ సెక్రటరీ అశోక్, జాతీయ గ్రామీణ అభివృద్ధి సంస్థ టీఏ ఫీల్డ్ అసిస్టెంట్, గ్రామస్తులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై SR7TV news, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.
మన భారతదేశానికి స్వాతంత్రం రావటం కోసం చాలా కృషి చేశారు. వారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మనము జన్మదిన ఉత్సవాన్ని జరుపుకుంటున్నాం.
ఎజెండాలు ఇచ్చారన్నట్టు. గత సమావేశం తీర్మానాలు ఏమో ప్రతి గ్రామ పంచాయతీలో కొన్ని తీర్మానాలు పెడతాం అన్నట్టు, రోడ్లు పోయమని, స్ట్రీట్ లైట్లు ఇవ్వమని, అవన్నీ మనం సాధించినమా లేదా ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాలన్నట్టు. లేదంటే మళ్ళీ సమీక్ష చేసినమా లేదా తీసుకోవాలి. అదొకటి. గత సమావేశం నుండి సమావేశం వరకు ఆదాయ వ్యయాలు, మన గ్రామ పంచాయతీకి ఎంత ఫండ్ వస్తుంది, వాటిని ఏం చేస్తారు, ఏ విధంగా ఖర్చు చేస్తారు. ఖచ్చితంగా గ్రామ సభ పెట్టినప్పుడు రావాలి, రోడ్డు మీద కలిసినప్పుడు ఎప్పుడు అడగొద్దు. ఖచ్చితంగా మనం గ్రామ సభకి అలవాటు చేసుకుంటే ఏంటంటే మనకి గ్రామ పంచాయతీలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయి, ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. గ్రామ పంచాయతీ రాకపోతే ఏం తెలియదు. సెక్రటరీ ఏం చేస్తాడు, సర్పంచ్ ఏం చేస్తారు అన్న క్వశ్చన్ కాడికి వస్తుంది. అట్లాగే ఖచ్చితంగా గ్రామ పంచాయతీకి గ్రామ సభలు మీటింగ్స్ ఉంటాయి ఖచ్చితంగా.